స్వతంత్రం వచ్చిన 77 సంవత్సరాల తర్వాత దేశానికి పూర్తిస్థాయి స్వదేశీ న్యాయ వ్యవస్థకు శ్రీకారం చుట్టినట్టయింది. అందులో మారిన కొత్త నిబంధనలతో వివిధ వర్గాలకు చెందిన ప్రజలు లబ్ధి పొందనున్నారు. బ్రిటిష్ కాలం నాడు రూపొందించిన పలు సెక్షన్ల స్థానంలో ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా కొత్త వాటిని తీసుకొచ్చారు. మహిళలపై హింసకు సంబంధించిన నేరాలలో పలు వెసులుబాటు కల్పించారు. బాధితురాలి ఇంటి వద్దే ఆమె వాంగ్మూలం రికార్డు చేసేందుకు కొత్త చట్టాలు అనుమతిస్తాయి. ఆన్లైన్లోనే ఎఫ్ఐఆర్ నమోదు చేసుకునేందుకు వీలు కల్పించారు. మాబ్ అటాక్ లేదా మూకదాళ్లకు సంబంధించి ఇంతకాలం ప్రత్యేక నిబంధన ఏది లేదు. వీటిలో దాన్ని నిర్వచించారు. గతంలో అవకతవకలుగా ఉండే రాజద్రోహం కేసులో ఆ పదాన్ని తొలగించి దేశద్రోహంగా మార్చడం జరిగింది. దేశ సార్వభౌమత్వం, సమగ్రతలకు భంగం కలిగించే చర్యలు శిక్షార్హమైనవిగా గుర్తించడం జరిగింది. కొత్త చట్టాలు ఆదివారం అర్ధరాత్రి 12 గంటలకు అమల్లోకి వచ్చేశాయి. దాంతో దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మోటారు వాహక చట్టం కింద కేసులు నమోదయ్యాయి. ఢిల్లీలో ఓ వీధి వ్యాపారిపై తొలి కేసు నమోదైందని జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. తాజాగా దానిపై హోంమంత్రి అమిత్ షా స్పష్టత ఇచ్చారు. కొత్త న్యాయ చట్టాలపై విపక్ష నేతలు అనవసర ఆరోపణలు చేస్తున్నారు. వాటిపై లోక్సభలో 9 గంటల 30 నిమిషాలు, రాజ్యసభలో 6 గంటలు చర్చించాం. 4 సంవత్సరాల చర్చ తర్వాతే వాటిని తీసుకువచ్చాం. కొత్త చట్టాలతో త్వరగా న్యాయం జరుగుతుంది. నేర విచారణ నిర్దిష్ట సమయంలో పూర్తవుతుంది. వాటిపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నాం. అలాగే తమ అభిప్రాయాలు చెప్పాలని ఎంపీలకు లేఖ కూడా రాశామని అమిత్ షా తెలిపారు. గతంలో పోలీసుల హక్కులకు రక్షణ ఉందని, ఇప్పుడు ఫిర్యాదు చేసిన బాధిత వ్యక్తి హక్కులకు కూడా రక్షణ లభిస్తుందని చెప్పారు. బ్రిటిష్ పాలన నాటి చట్టాలు శిక్షకు ప్రాధాన్యమిస్తే తాము న్యాయానికి పెద్దపీట వేశామని ఆయన గుర్తు చేశారు. మన దేశంలో బ్రిటిష్ వలస పాలన నుంచి కొనసాగుతున్న భారతీయ శిక్షాస్మృతి ఐపీసీ, నేర శిక్షాస్మృతి సిఆర్పిసి, భారత సాక్ష్యాధార చట్టం ఇకపై కనుమరుగు కానున్నాయి. వాటి స్థానంలో గతేడాది పార్లమెంట్ ఆమోదించిన భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్, భారతీయ సాక్ష్య ఆధినియం బిఎస్ఏ అమల్లోకి వచ్చాయి. జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్ కు వెళ్లకుండానే ఆన్లైన్లో ఫిర్యాదు నమోదు, ఎస్ఎంఎస్ లాంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలతో సమన్ల జారీ లాంటి అత్యాధునిక పద్ధతులు కొత్త చట్టాలతో న్యాయ వ్యవస్థలోకి ప్రవేశించాయి. కొత్త చట్టాల ప్రకారం 90 రోజుల్లోగా ఛార్జ్షీట్ దాఖలు చేయాల్సి ఉంటుందని, పరిస్థితిని బట్టి కోర్టు మరో 90 రోజులు గడువు ఇవ్వవచ్చని పేర్కొంది. 180 రోజుల్లోగా విచారణ పూర్తి చేసి విచారణకు పంపాలి. దాంతో పాటే పోలీసులు 90 రోజుల్లోగా కేసు స్థితిని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. వాదనలు పూర్తయిన అనంతరం 30 నుంచి 45 రోజుల్లోగా తీర్పు వెలువరించాల్సి ఉంటుంది.
ఒక వారంలోపు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. 3 సంవత్సరాల కంటే తక్కువ జైలు శిక్ష విధించే కేసులకు సారాంశ విచారణ సరిపోతుంది. సమన్లు కూడా ఎలక్ట్రానిక్ రూపంలో జారీ చేయవచ్చు. ఘోరమైన నేరాలు జరిగినప్పుడు ఆ ప్రాంతాన్ని తప్పనిసరిగా వీడియో తీయాలి. బాధితులతో పాటు నిందితులకు కూడా ఎఫ్ఐఆర్ కాపీలు అందించాలి. అరెస్టు వివరాలను స్థానిక పోలీస్ స్టేషను, జిల్లా ప్రధాన కార్యాలయాల్లో ప్రదర్శించాలి. చిన్నారులు, మహిళలపై నేరాల్ని త్వరగా దర్యాప్తు చేయాలి. కేసు విచారణలో జాప్యం లేకుండా ఉండేందుకు గరిష్టంగా 2 వాయిదాలే ఉండాలి. మహిళలు, 15 ఏళ్లలో పిల్లలు, 60 ఏళ్లు దాటిన వారు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులు పోలీస్ స్టేషన్ వెళ్లకుండానే సహాయం పొందవచ్చు. కొత్త చట్టం కారణంగా సెషన్ కోర్టులో కేసులు 40% తగ్గుతాయి. కొత్త క్రిమినల్ చట్టాల ప్రకారం పోలీస్ స్టేషన్ పరిధి ఎక్కడనేది సంబంధం లేకుండా ఆన్లైన్లో ఎక్కడి నుంచైనా సరే 0 ఎఫ్ఐఆర్ నమోదు చేయవచ్చు. అంటే ఫిర్యాదు ఇచ్చేందుకు ఇకపై పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సిన అవసరం లేదు. ఈ విధానం వల్ల కోర్టుల్లో కేసుల పరిష్కారం వేగవంతం కానుంది. దాంతోపాటే కాగితం వినియోగం కూడా గణనీయంగా తగ్గిపోనుంది. బాధితుల సమాచార హక్కును బలోపేతం చేశారు. ఎఫ్ఐఆర్ కాపీని ఉచితంగా పొందే హక్కు బాధితుడికి ఉంటుంది. దర్యాప్తు స్థితి గురించి బాధితులకు తెలియజేయడానికి 90 రోజుల సమయం ఉంది. కొత్త కోడ్ క్రిమినల్ కేసుల్లో సత్వర న్యాయం జరిగేలా ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేసింది. దేశంలో కొత్త క్రిమినల్ చట్టాల గురించి పలు విషయాలను కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ వెల్లడించారు. వాటి అమలుకు అవసరమైన శిక్షణ ఇప్పటికే జరుగుతుందన్నారు. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఈ చట్టాల్లో మార్పులు తీసుకొచ్చినట్టు స్పష్టం చేశారు. Bureau of Police Research and Development, BPRD, judicial అకాడమీలు, జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాలు దీనికోసం ప్రత్యేక శిక్షణను అందిస్తున్నట్లు చెప్పారు. యూనిఫామ్ సివిల్ కోడ్ యూసీసీపై స్పందిస్తూ బీజేపీ మేనిఫెస్టోలోనే ఈ అంశాన్ని ప్రస్తావించామని, దీన్ని తప్పకుండా అమలు చేస్తామన్నారు. గోవా, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాలు ఇప్పటికే యూసీసీ అమలు చేయడం ప్రారంభించాయని గుర్తు చేశారు. కాగా 3 క్రిమినల్ చట్టాలను గతేడాది డిసెంబర్లో పార్లమెంట్ ఆమోదించగా అదే నెలలో రాష్ట్రపతి ఆమోదం తెలిపింది. అయితే కేంద్రం నోటిఫికేషన్ను వాయిదా వేయడంతో అవి అమలులోకి రాలేదు. అయితే ఈ చట్టాల పట్ల న్యాయ నిపుణుల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు నేర న్యాయ వ్యవస్థను ఆధునీకరించడంలో కీలక ముందడుగ్గా భావిస్తుండగా మరికొందరు మాత్రం ఇవి దారుణమైనవిగా చెబుతున్నారు. పై పై మార్పులతో కొత్త చట్టాలను తీసుకువచ్చారని అంటున్నారు. నెంబర్లు, కొన్ని పదాలు మినహా 90% పాత వాటి మాదిరిగానే ఉన్నాయని చెబుతున్నారు. కొంతకాలం పాటు ప్రభుత్వానికి విపక్షానికి మధ్య ఈ విషయం వివాదాస్పదంగా ఉంటుంది. ఆ తర్వాత సాధారణమైపోతుందని జనం చెబుతున్నారు. నిజానికి న్యాయస్థానాల్లో కొండలా పేరుకుపోయిన పెండింగ్ కేసుల గురించి తలుచుకుంటేనే గుండెలు గుభేలమంటాయి. కోర్టుల్లో తేదీ తరువాత తేదీగా కేసులు వాయిదా పడుతుండడంపై సినిమాల్లో సెటైల్గా చెబుతుంటారు. ఇందుకు కారణం కాలం చెల్లిన చట్టాలే అవడం అతిశయోక్తి ఎంతమాత్రం కాదు. కింది కోర్టులో 3.5 కోట్ల కేసులు, హైకోర్టులో 60 లక్షలకు పైగా, సుప్రీంకోర్టులో 75 నుంచి 80 వేలకు పైగా మరుగున పడిపోయాయి.
కొత్త చట్టాలతో నేర న్యాయ వ్యవస్థను నవీకరించడంతో పాటు నిర్ణీత సమయంలో న్యాయం అందించడం సాధ్యపడుతుందని భావిస్తున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేసిన వారు గతంలో చాలాసార్లు ఈ విషయంపై మాట్లాడారు. అయితే ఈ విషయాలను రిటైర్ అయ్యే రోజున ప్రస్తావించడం, ఆపై నిష్క్రమించడం చేసేవారు. తమ పదవీ కాలంలో పెండింగ్ బెడదను సాధ్యమైనంత తగ్గించేందుకు పలు విధానాలు అమలు పరిచేవారు. న్యాయమూర్తుల సంఖ్య పెంచాలంటూ ప్రధానికి బహిరంగ విజ్ఞప్తులు చేసిన వారు కూడా ఉన్నారు. న్యాయ వ్యవస్థ ఆవిర్భవించిన నాటి నుంచి అవతలి పక్షాన్ని కోర్టుకీడ్చి ఇరుకున పెట్టాలన్న యావ కక్షదారులకు సహజంగా ఉంటుంది. రాచరికపు కాలంలో ఇంత సాహసం చేసేవారు కాదు. తప్పనిసరైతే తప్ప, తన వైపే న్యాయం ఉందన్న ధీమా ఉంటే తప్ప ఫిర్యాదు చేయడానికి జంకేవారు. తేడా వస్తే తల తీస్తారన్న భయమే అందుకు కారణం కావచ్చు. చిత్రమేమంటే వర్తమాన కాలంలో ప్రభుత్వాలే పెద్ద లిటిగెంట్లుగా మారాయి. అసమ్మతి ప్రకటించే వారిపై ఎడాపెడా కుట్ర కేసులు బనాయించడం, ఇతరత్రా కేసుల్లో ఇరికించడం ఇప్పటికీ సాగుతూనే ఉంది. ప్రభుత్వాలు అడ్డగోలు నిర్ణయాలు తీసుకోవటం ఒక పక్క, ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాలను కోర్టు కీడ్చడం మరో పక్క సమాంతరంగా సాగుతుంటాయి. కొత్త చట్టాల పరిష్కారంతో పాటు పాత పెండింగ్ కేసులకు న్యాయ వ్యవస్థ నుంచి వచ్చిన ఒక సృజనాత్మక పరిష్కారంగా మారనుంది. ఇప్పుడు తమ వంతుగా ఏం చేయవచ్చునో ప్రభుత్వాలు ఆలోచించాలి. ఎప్పటికప్పుడు న్యాయమూర్తుల ఖాళీలు భర్తీ చేయడం తక్షణ అవసరం అంటున్నారు న్యాయరంగపు నిపుణులు.